పరము చేరా సిలువ చెంత చెరిననాడు కలుషములను కడిగివేయు. వంద గొర్రెల మందల నుండి ఒకటి తప్పి ఒంటరియాయే. వంద గొర్రెల మందల నుండి ఒకటి తప్పి ఒంటరియాయే. తొంభై తొమ్మిది గొర్రెల విడచి, తొంభై తొమ్మిది గొర్రెల విడచి ఒంటరి అయినా గొర్రెను వెదకే, ఒంటరి అయినా గొర్రెను వెదకే సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగివేయు. తప్పిపోయిన కుమారుడు తండ్రిని.
దయచేయండి అయ్యా. నాయన కుమారమ్మను కూడా మీరు జ్ఞాపకం చేసుకున్నాడు ప్రభా, మీకు వందనాలు అయ్యా. మీ కుమార్తె ప్రభా వృద్ధాప్యంలో ఉండే శరీర బలహీనతల నుంచి విడుదల దయచేయండి అయ్యా, మీకు వందనాలు. అనేకులకు మాదిరికరముగా, అనేకులకు ఆశీర్వాదకరముగా మీ కుమార్తె ఉండినట్లుగా అయ్యా మీరు దీవించండి, ఆశీర్వదించండి. మంచి ఆయుష్, మంచి ఆరోగ్యమును దయచేయండి. తల నరుస్తున్న వృద్ధులు మీ మధ్యలో ఉండడం మీకు ఆశీర్వాదకరమన్నావు ప్రభా, మీ స్తోత్రములు నాయన. అయ్యా మీ కుమార్తెను ప్రభా, అయ్యా కుటుంబానికి ప్రభా, వారి ఇరువురు నాయన అయ్యా నాయన సంతానమునకు ప్రభా ఆశీర్వాదకరముగా నేను మీ కుమార్తెను మీరు ఉంచండి అయ్యా, మీకు వందనాలు, మీ స్తోత్రం. మంచి ఆలోచనకర్తగా మీరు స్థిరపరచండి అయ్యా, మీ స్తుతులు స్తోత్రములు నాయన. అయ్యా తన కుటుంబాన్ని ప్రభా సంరక్షించుకోవడానికి, తన కుటుంబాన్ని ప్రభా అయ్యా కాపాడుకోవడానికి ప్రభా కావలసిన తెలివిని జ్ఞానమును మీరు అనుగ్రహించండి అయ్యా. మీకు వందనాలు, మీకు స్తోత్రాలు. అయ్యా ప్రభ నాయన సూర్యమాయకు ప్రభా అయ్యా మంచి ఉద్యోగమును మీరు దయచేయండి ప్రభా, మీకు స్తోత్రాలు. అయ్యా మీ కుమారుని పట్ల ప్రభా అయ్యా మీ ప్రణాళిక ఏమై ఉన్నదో ప్రభా అటు ప్రణాళికను మీరు నెరవేర్చండి అయ్యా. నైనా తలపెట్టుకున్న ప్రతి నాయన ఉద్దేశంలో మీరు సఫలపరచండి అయ్యా. పనుల్లో ప్రయాణాల్లో ప్రభా మీరు క్షేమాన్ని దయచేయండి అయ్యా. నాయన అడుగుపెట్టి ప్రతి స్థలాన్ని మీరు ఆశీర్వదించండి ప్రభా, మీకు వందనాలు అయ్యా. వారి ప్రతి ప్రార్థన అవసరతను యేసునామములో మీరు జ్ఞాపకం చేసుకున్నాడు ప్రభా. అయ్యా మీరేనైనా ప్రతి అవసరతను తీర్చండి అయ్యా.
నాయన. అయ్యా నీకు వందనాలు తండ్రి. అయ్యా ఈ కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. జ్యోతి కుటుంబాన్ని బట్టి నీకు స్తుతులయ్యా, స్తోత్రాలు నాయన. ఆ కుటుంబంలో ఎన్నో గొప్ప కార్యాలు చేసిన దేవుడు అయ్యా, నీకు స్తోత్రాలు స్తుతులు నాయన. అయ్యా నీకు వందనాలయ్యా. నీకు అసాధ్యమైనది ఏదీ లేదయ్యా. అయ్యా చిన్న కుమార్తె విషయంలో ప్రభా అయ్యా చక్కని బిడ్డనిచ్చిన దేవుడు అయ్యా, నీకు స్తోత్రాలు స్తుతులు నాయన. అయ్యా నీవిచ్చు బహుమానం ప్రభా, అయ్యా నీకు స్తుతులు స్తోత్రాలు నాయన. నీవిచ్చు బహుమానం కొరకు ప్రభా అయ్యా మా సంఘంలో ఎట్టి బిడ్డలందరూ ఎదురు చూస్తున్నారయ్యా. గర్భఫలం లేని బిడ్డలను బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు నాయన. మగ బిడ్డలు కావాలని ఆశపడుతున్న వారిని ప్రభా మగ బిడ్డలను మీరు దయచేయండి అయ్యా, నీకు స్తోత్రాలు స్తుతులు నాయన. అయ్యా నీవిచ్చే బహుమానం కొరకు ఎదురు చూస్తున్నారు తండ్రి, నీకు స్తోత్రాలు స్తుతులు నాయన. వారి గర్భాలు మీరు తెరవండి అయ్యా, గర్భాలు ఉన్న దోషాలను మీరు తీసివేయండి అయ్యా. మా సంఘ సరిహద్దులను విశాలపరచండి అయ్యా.
విశాలపరచండి అయ్యా.
సంఘంలో ప్రతి బిడ్డను మీరు దర్శించండి తండ్రి, నీకు స్తోత్రాలు స్తుతులు నాయన. అయ్యా నీకు వందనాలయ్యా. నూతన ఆత్మలు మీరు తీసుకురండి ప్రభా. నిన్ను ఎరుగని బిడ్డలు ఎంతో మంది ఉన్నారు అయ్యా. అటు బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. చదువుకునే బిడ్డలను ప్రభా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఇంటర్
వందనాలయ్యా యేసయ్యా స్తోత్రమైన ప్రవీణ్ గారిని బట్టి కొందనాలయ్యా.
అయ్యా స్తోత్రం. అవును దేవా, అవునయ్యా, నీకే స్తోత్రం నాయన.
లూదిమును బట్టి నీ కొందనాస్తుతులు స్తోత్రమైనా. వారు చేస్తున్న జాబ్ కొరకు నీ కొందనాస్తుతులయ్యా.
అయ్యా నీకే స్తోత్రం నాయన.
వారు చేస్తున్న సేవను బట్టి నీ కొందనాస్తుతులు స్తోత్రం నాయనా.
అవునయ్యా నీకే స్తోత్రాలయ్యా.
అయ్యా సేవ నానాటికి అభివృద్ధి పరచండి అయ్యా, నీకు వందనా తండ్రి.
అయ్యా స్తోత్రం. అవునయ్యా నీకే స్తోత్రం నాయన.
అయ్యా తండాలో ప్రభు అయ్యా చర్చి కట్టాలని ప్రభు నిర్ణయించుకున్నారు ప్రభు.
అయ్యా అయ్యా స్తోత్రం నాయన. అవునయ్యా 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 యేసయ్యా నీకే స్తోత్రం నాయన.
వారికి అడ్డంకులు ఎన్నో తగులుతున్నాయి ప్రభు, వాటన్నిటిని త్రిప్పివేయండి ప్రభు, నీకు వందనాస్తులు ప్రభు. అయ్యా అయ్యా ఇక్కడ చర్చి కడితే మంచిగా ఉండిద్దని ప్రభు వారి ఆలోచన త్రిప్పివేయండి, మంచిగా ఉన్నట్లుగా చేయండి అయ్యా, నీకు వందనాస్తుతులు స్తోత్రం నాయనా.
అవునయ్యా స్తోత్రం నాయన, స్తోత్రం నాయన.
అయ్యా యేసయ్యా నీకే వందనాస్తుతులు స్తోత్రం నాయనా. అయ్యా నీ సన్నిధిలో నమ్మకమైన జీవితం కలిగి యథార్థత కలిగి ప్రభా నీ సన్నిధిలో విశ్వాసం కలిగి సహాయం చేయండి ప్రభా, నీకు వందనాలయ్యా. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడేంటి అసాధ్యమని చదివించారయ్యా. అవును ప్రభా, విశ్వాసాన్ని కర్త దాన్ని కొనసాగించబడిన యేసు వైపు చూస్తూ నీ ముందు వచ్చబడిన పరిగె ఓపికతో పరిగెత్తమన్నారయ్యా.
అవునయ్యా అవునయ్యా స్తోత్రం దయచేయండి అయ్యా నీకు స్తోత్రం స్తోత్రం
అటు ఓర్పు ఓపిక మాకు దయచేయండి అయ్యా, నీ వందనాస్తుతులు స్తోత్రం నాయనా. అయ్యా యేసయ్యా నీ వాక్యపు వెలుగులో నడిచినట్లుగా సహాయం చేయండి అయ్యా, నీకు వందనాలు తండ్రి.
నడిపించు నాయన.
నీ వాక్యము పాదములకు దీపము.